వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇప్పుడు రోహిణీ నక్షత్రంలో జన్మించిన యొక్క జాతకుల యొక్క ప్రేమ వివాహాలు వారి యొక్క లక్షణాలని చెప్పబోతున్నాను. ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ప్రేమ కావచ్చు లేదా శృంగారం కావచ్చు, ఈ రెండు కూడా అనంతంగా పెనవేసుకుని ఉంటాయి. వీరి యొక్క వైవాహిక జీవితం అనంతంగా ఎంతో ఆనందంగా సాగుతూ ఉంటుంది. రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు ప్రేమ వివాహం కోసం పరితపిస్తూ ఉంటారు. ఆ ప్రేమ కోసం చాలా పరితపిస్తూ ప్రయాసపడతారు, చాలా ప్రాకులాడుతూ ఉంటారు. కానీ ఎక్కువగా రెచ్చిపోయి వీరి వెంట పడేవారి కోసం వారిని మాత్రం వీరు కొంత దూరంగా పెట్టే అవకాశం ఉంటుంది. వీరు ప్రేమకు మోహానికి తేడా తెలియక కొంత తికమక పడుతూ ఉంటారు. రోహిణీ నక్షత్ర జాతకులు ఎవరినైనా సరే చాలా బాగా అర్థ బాగా అర్థం చేసుకోగలుగుతారు. కానీ ఎవరికీ కూడా కట్టుబడి ఉండరు. ఎప్పుడూ కూడా కొత్త సంబంధాల వైపు మొగ్గు చూపుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఈ విషయంలో ముందు వెనక చూడకుండా ముందు చూపు లేకపోవడం వలన కొంత మోసపోయే అవకాశం ఉన్నది. అట్లాగే అసలు తమ పట్ల ఏమాత్రం విశ్వాసం లేని వ్యక్తుల చేతిలో వీరు మోసపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. ఈ రోహిణీ నక్షత్రంలో పుట్టించిన స్త్రీలు మంచి సంతానవంతులుగా ఉంటారు, మంచి సంతానం కలిగి ఉంటారు. అట్లాగే పైన చెప్పిన ఫలితాలన్నీ కూడా స్త్రీలకు కూడా అన్వయించుకోవాలి. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు ఎంత సాధారణంగా ఉన్నా సరే కంటికి ఇంపుగా కనపడుతూ ఉంటారు. కానీ సున్నితమైన మనస్తత్వం ఉండటం వల్ల హఠాత్తుగా కొన్ని పరిణమించే కొన్ని విషయాలను వీరు కొంత ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా గడుస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు మంచి అదృష్టవంతులుగా చెప్పవచ్చు. ఇవి రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి ప్రేమ వివాహ విషయములు. ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించిన జాతకులు ఎంతో రాజసంగా జీవితాన్ని నడుపుతూ ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు రాజసానికి ఔన్నత్యానికి ఒక గుర్తుగా చెప్పవచ్చును. అందుకు తగినట్లుగానే ఈ రోహిణీ నక్షత్ర జాతకులు తమ ప్రత్యేకతను ప్రదర్శించుకుంటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎంతో కొంత సాధించిన వారు మాత్రమే వీరి దృష్టిలో ఉంటారు. కానీ ఈ నక్షత్రంలో జన్మించిన వారు వారి భావాలు, వారి ప్రాధాన్యతలు అప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. పైకి సంయమనంగా ఏమీ అక్కర్లేని వారిగా కనిపించినా సరే లోపల వ్యామోహము, ఆలోచనలు, మోజు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఈ నక్షత్రంలో జన్మించిన వారికి చక్కని రూపము, ప్రకాశవంతమైన కళ్ళతో చూడటానికి చాలా చక్కగా ఉంటారు. వీరికి బుద్ధిబలం అధికంగా ఉంటుంది. అట్లాగే జరగబోయే దానిని ముందుగా ఊహించి వీరు ముందుగా తెలుసుకోగలుగుతారు. వీరికి వాక్చాతుర్యం, చాకచక్యం, ఓర్పు, దైవభక్తి, పెద్దలపై గౌరవ మర్యాదలు చాలా అధికంగా ఉంటాయి. ఈ రోహిణీ నక్షత్ర జాతకులకి స్వార్జిత ధనంపైనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అట్లాగే అనేకమైన మిత్రత్వాన్ని కలిగి ఉంటారు. అందువల్ల అందరి అభిమానాలు వీరు చూరగొంటారు. కానీ చిన్నతనం నుండి కూడా కోపాన్ని ప్రదర్శించేటువంటి గుణం ఉంటుంది. సృజనాత్మకత, కళాదృష్టి వీరిలో కనిపిస్తూ ఉంటుంది. శాస్త్ర నిర్వచనమును అనుసరించి రోహిణీ నక్షత్రంలో పుట్టినవారు మంచి స్వభావము కలవారు, మంచి అందంగా ఉండగలుగుతారు. ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారికి అనేక రకాలైన విద్యల్ని ఆరితేరగలుగుతారు. ఏ రకమైన విద్య అయినా సరే వీరికి తొందరగా అబ్బుతుంది. వీరికి ఉండే ఆకర్షణ క్రీడలు, తెలివితేటలు, సాహిత్య కళారంగాలలో వీరికి అనేక రకమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఇవి కాకుండా రసాయన సంబంధమైన విద్యలలో వీరు మంచి నిష్ణాతులు అవుతారు. పైన తెలిపిన విధంగా విద్యా వృత్తులలో వీరు విశేషంగా రాణిస్తారు. ఏదైనా విషయాన్ని చెప్పాలనుకున్నప్పుడు వారు అనుకున్న విధంగా దాన్ని ప్రజెంటేషన్ చేయగలుగుతారు. ఈ నక్షత్ర జాతకులు పిఆర్ఓ అంటే పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గాను, అట్లాగే యానిమేషన్, క్రియేటివిటీ, కళారంగాలు, ముద్రణాలయంలో ఉద్యోగాలు, ఈ వృత్తులలో వీరు చాలా అధికంగా రాణిస్తారని చెప్పవచ్చు. అట్లాగే రాజకీయ రంగంలోనూ, సంగీత వృత్తులలోనూ, నృత్య కళాకారులుగాను వీరు ఎంతో రాణిస్తారు. అట్లాగే రెస్టారెంట్లు, హోటల్స్ కూడా ఈ నక్షత్రంలో జన్మించిన జాతకులు మంచి రాణింపు ఉంటుంది.